ఓ సామెత ఉండేది, వంద అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయాలనేవాళ్ళు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే వంద అబద్ధాలాడైనా అధికారంలోకి రావాలనుకున్నది కాంగ్రెస్ పార్టీ. దురదృష్టవశాత్తు ఏమైందంటే తెలంగాణలో ఒక సామెత ఉంటుంది, నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరంతా దూకేస్తుందట. మన పని కూడా గట్లనే అయింది. పద్మమ్మ మంచిగానే పనిచేసింది, కానీ హైదరాబాద్కి ఎవరో వచ్చిండ్రు, పెద్ద పెద్ద కార్లు వేసుకొని వచ్చిండ్రు, బాగా సంపద ఉన్నదట, బాగా పనిచేస్తారట అని కొంతమంది ప్రచారం చేసిండ్రు. కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇక వాళ్ళు లాస్ట్కు ఎందాక పోయిందంటే ప్రజలు నమ్ముతలేరని బాండ్ పేపర్లు రాసిచ్చింది. మేము వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాం, మీకు అన్ని చేసి పెడతాం అని ప్రజలను నమ్మబలికింది. చివరికి ఏం దాకా పోయిండ్రు, ప్రజలు నమ్మేటట్టు లేరు అని బాండ్ పేపర్ మీద నోటరీ డాక్యుమెంట్ రాసి ఇళ్ళకి తెచ్చి పంచింది. బాండ్ పేపర్ మనం ఎందుకు రాసుకుంటాం చెల్లె? ఏదైనా భూమి కొనుక్కుంటే భయాన్ని ఇచ్చినప్పుడు బాండ్ పేపర్ మీద రాస్తారు. వంద రూపాయలకు పది రూపాయలకు బాండ్ పేపర్ కొనుక్కొచ్చుకొని ఇగో ఈ ఎకరంకు ఆరు లక్షల రూపాయలకు బేరమైంది, ఇగో లక్ష రూపాయలు భయాన్ని ఇస్తున్నాం, మిగతా నాలుగు లక్షలు మూడు నెలల్లో ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటామని బాండ్ పేపర్ మీద రాసి మనం ఇచ్చుకునేది ఊళ్ళల్లో ఒక పద్ధతి. బాండ్ పేపర్ అంటే నమ్మకం. బాండ్ పేపర్ మీద రాస్తే కోర్టుకు పోయినా పోలీస్ స్టేషన్కి పోయినా కులంలో కూర్చున్నా ఊళ్ళో గ్రామ పంచాయతీ కాడ కషీర్ కాడ కూర్చున్నా బాండ్ పేపర్ మీద రాస్తే చెల్తది అనుకుంటాం, అంతే కదా. అట్లని కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిండ్రు, అరే కేసీఆర్ మీద గెలిచినట్టు లేము అని ఇక మేము ఇది చేస్తాము అది చేస్తామని బాండ్ పేపర్ మీద రాసిచ్చారు. ఎన్ని చెప్పింది చెల్లె, ఒక్కటా రెండా? ఇగో అక్క చెల్లెళ్ళ కోసం ఆరు గ్యారంటీల్లో మొదటి హామీ, మేము గెలవంగానే పద్దెనిమిది ఏళ్ళు నిండిన చెల్లెకు అక్కకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెల నెలా ఇస్తామన్నారు. నాలుగు నెలల గెలిచి గద్దెనెక్కి నాలుగు నెలల ఇంతమంది అక్క చెల్లెళ్ళు ఉన్నారు ఇక్కడ. ఎవరికైనా రెండు వేల ఐదు వందలు పడ్డాయా? పడ్డాయా? పడ్డాయా చెల్లె? పడ్డోళ్ళు ఎవరన్నా ఉంటే కాంగ్రెస్ కోటేయండి, పడనోళ్ళంతా కారు గుర్తు కోటేయండి కాపాడు, అంతే కదా.